Hi అండి, నమస్తే. నేను మీ Ayesha. Welcome back to Ismart Ayesha Sohail's All In One channel. ఈరోజు మన వీడియోలో గోంగూర పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు ఇంట్లో అందరూ. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని పది నుండి పదిహేను ఎండుమిర్చిని వేసుకొని వేయించుకోవాలి. మనం తినే కారంని బట్టి ఎండుమిర్చిని తగ్గించి కానీ పెంచి కానీ వేసుకోవచ్చు. గోంగూర కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకుంటే మనకి పచ్చడిలో కారం తక్కువ కాకుండా ఉంటుంది. ఇలా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ఆవాలు, పావు స్పూన్ మెంతులు, ఒకటిన్నర స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఒక టూ మినిట్స్ వరకు వీటిని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని మనం ముందుగానే వేయించి పెట్టుకున్న ఎండుమిర్చితో పాటు వీటిని కూడా తీసి అదే ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఇవి కాస్త చల్లగవ్వాలండి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇదే ప్యాన్లో మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత గోంగూర ఆకుల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పెద్ద సైజు గోంగూర కట్టని తీసుకొని దాంట్లో నుండి ఆకుల్ని మాత్రమే తీసుకొని వీటిని ఒక రెండు మూడు సార్లు బాగా కడిగి ఇలా ఆకుల్ని మాత్రమే వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్లో వేయించుకోవాలండి ఈ గోంగూర ఆకుల్ని. ఇలా వేయించుకునే కొద్దీ ఈ ఆకులు బాగా మెత్తపడి దగ్గరకు వస్తాయి. ఇలా బాగా దగ్గరకు అయిన తర్వాత దీంట్లోని ఒక మీడియం సైజు టమాటాని తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీంట్లోకి వేసుకోవాలి. ఇలా గోంగూర ఆకుల్ని టమాటాల్ని మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా బాగా మెత్తగా అయ్యే వరకు వీటిని కంటిన్యూస్గా కలుపుకుంటూ ఒక టూ టు ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకుంటే ఇవి బాగా మెత్తపడి బాగా ఉడికిపోతాయండి. ఈ గోంగూరని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి మనం ముందుగానే వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసుకొని ఒకసారి బాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత వేయించి పెట్టిన గోంగూర టమాటాని వేసుకొని పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు ఒక ఆరేడు వేసుకొని రుచికి తగినంత ఉప్పు వేసుకొని దీన్ని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా కాకుండా. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ శనగపప్పు, మినపప్పు, కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు కొన్ని వేసుకొని ఇవి కొంచెం బాగా వేయించుకున్న తర్వాత దీంట్లోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఇలా కలుపుకున్నాక ఇలా వేడివేడిగానే మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర పచ్చడిలోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన గోంగూర పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ గోంగూర పచ్చడిని వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి కూడా వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా మీకు ఇష్టమైతే కొంచెం ఆనియన్స్ కూడా వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి ఈ గోంగూర పచ్చడి. ఈ గోంగూర పచ్చడిని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక టెన్ డేస్ వరకు నిల్వ ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. ఇంకా ఇలాంటి టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Take good care. Bye.